So beautifully showcasing mashru satin silk and lovely so softness. ఎంత బాగుందో చూడండి. లిటిల్ షైనీ ఉంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. And so grand weaving part saree throughout కూడా. శారీ ఆల్ ఓవర్ చూసేద్దాం. పళ్ళు కాంట్రాస్టింగ్ గోల్డెన్ కాంబినేషన్తో weaving part very highlight for saree. And ఒక్కసారి ఆ ఫ్లోయి చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో collection. Wow. And blouse same colour కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది విత్ స్లీవ్స్కి border part. And both side borders వచ్చేసి ఈక్వల్ లెంత్ బోర్డర్స్ అండి, వీవింగ్ బోర్డర్స్. అండ్ ఒక్కసారి లుక్ చూసేద్దాం. ట్రెండీ కలర్ మేము ముందు తీసుకొచ్చేసాను. అండ్ పట్టుకి ఈక్వల్గా ఉందన్నమాట. ఆ సాఫ్ట్నెస్ కానీ, లవ్లీ కలర్, ఆ షైనీ కానీ చాలా ప్రెటీ ఉంది, వావ్ అనిపించేలాగా. Have a look.